హాయ్ అండి, welcome to my YouTube channel All in One Ramyasri Vlogs. మేమైతే ఏంటి మళ్ళీ రెడీ అయ్యి ఎక్కడ బయలుదేరుతున్నారు అనుకుంటున్నారా? మేమైతే ఈ మంత్ అంతా కనకమహాలక్ష్మి పూజలు అయితే స్టార్ట్ అవుతున్నాయని చెప్పాను కదా. ఈరోజు అయితే నేను మా పిల్లలు, ఈరోజు సెకండ్ సాటర్డే కదా, ఈరోజు అయితే హాలిడే అని ఇంకా నేను మా పిల్లలు అయితే ఇంకా టెంపుల్కి అయితే అలా సరదాగా వెళ్దామని మేమైతే ఇంకా బయలుదేరుతున్నాం. అక్కడ ఎలా ఉంటుంది ఏంటి అనేది నాకు తెలిసినంతలో నేనైతే వీడియో తీసి మీకైతే పెడతాను, చూడండి. ఇంకా ఇక మా చిన్న పాప ఇంకా రెడీ చేయాలి, తనకి ఇంకా స్నానం గట్రా చేయించాను. నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంట్లో దీపం అవన్నీ కూడా కంప్లీట్ చేసాను. ఇంకా నేనైతే ఇప్పుడైతే ఇక నేను రెడీ అయ్యి ఇంకా హెయిర్ జడ అయితే వేసుకోవాలి. ఇంకా చిన్న పాప అయితే ఇగోండి తనకైతే ఇంకా రెడీ చేయాలి నేనైతే. ఇంకా తర్వాత మేము రెడీ అయిన తర్వాత ఇంకా కంటిన్యూ చేద్దాం వీడియో అనేది.
ఇంకా వీడియో మళ్ళీ కంటిన్యూ చేస్తాను అన్నాను కదా. ఇంకా మేమైతే ఇక మేము ముగ్గురం కూడా ఇంకా ఫ్రెష్ అప్ అయితే అయిపోయాము. ఇంకా మేమైతే ఇంకా గుడికి అయితే బయలుదేరదాం అనుకుంటున్నాం. ఇప్పటికే 11 అయ్యింది. ఇంకా మేము బ్రేక్ఫాస్ట్ కూడా చేసి బయలుదేరిపోయాము. ఎందుకంటే అక్కడ ఈ మంత్ ఎలా అయినా జనాలు ఉంటారని తెలుసు. ఇంకా అందుకని బ్రేక్ఫాస్ట్ చేసి బయలుదేరితే ఇంకా లేట్ అయినా సరే కొద్దిగా పర్లేదు, ఇంకా పిల్లలు ఏమైనా మధ్యలో తింటారు కాబట్టి. ఇంకా మా చిన్న పాపకు కూడా ఇక ఇందాకలా రెడీ చేయలేదు అన్నాను కదా, ఇప్పుడైతే రెడీ చేసాను. ఇంకా మా పెద్ద పాప కూడా ఇంకా రెడీ అయిపోయింది. ఇంకా ఈ డ్రెస్ అయితే నేనే స్టిచ్చింగ్ చేశాను. నేను ఇంట్లో అయితే స్టిచ్చింగ్ చేస్తుంటాను. నాకేదో వచ్చినంతలోనే మన ఓను మనం కుట్టుకుంటే చాలు, బయట వాళ్ళు కుట్టాల్సిన అవసరం ఏం లేదు కదా. ఇంకా నేనైతే మావైతే మేమే స్టిచ్చింగ్ చేసుకుంటాను నేనైతే. ఇంకా ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇంకా మేమైతే ఇంకా ఆటోలోనైతే మేము ముగ్గురం కూడా ఇంకా బయలుదేరిపోయాం. ఫస్ట్ టైం నేను మా husband లేకుండా ఇలా అంత లాంగ్గా వెళ్ళడం అంటే ఇదే ఫస్ట్ టైము. ఎప్పుడు కూడా మేము ఎక్కడికి వెళ్ళాలన్నా మా హస్బెండే తీసుకొని వెళ్తారు. మేము ఎప్పుడు సింగిల్గా అయితే వెళ్ళము. ఇంకా మా పెద్ద పాప ఇలా ఉన్నాం కాబట్టి ఇంకా మేమైతే ఇంకా ఆటోలోనైతే ఇంకా వెళ్ళాము. ఆ రోజు సెకండ్ సాటర్డే కూడా ఇంకా మా husband రానన్నారు. ఇంకా మేమే ఇంకా ధైర్యం చేసి మేమైతే మేము ముగ్గురం కూడా ఇంకా వెళ్ళిపోయాము. ఇంకా కాంప్లెక్స్ దగ్గరికి రాగానే అసలు చాలా హెవీగా జనాలు అయితే ఉన్నారు. ట్రాఫిక్ జామ్ ఇవన్నీ కూడా. ఎందుకు అని అంటే ఇంకా ఈ మంత్ అయితే ఫెస్టివల్స్ అయితే వస్తున్నాయి కదా, అంటే నెక్స్ట్ మంత్ ఫెస్టివల్స్ ఇంకా క్రిస్మస్ ఇవన్నీ కూడా ఉన్నాయి కదా. దానివల్ల ఇంకా జగదాంబ ఇవన్నీ కూడా చాలా అంటే చాలా హెవీగా జనాలేంటి, షాపులు అయితే కలకలాడిపోతున్నాయి నిజంగాన. చాలా ఎక్కువగా జనాలు అయితే విపరీతంగా ఉన్నారు. ఇంకా కనకమహాలక్ష్మి గుడి దగ్గరికి అయితే మేము రీచ్ అయిపోయాము. రీచ్ పై దిగిన తర్వాత మాకు నిజంగా లైన్స్ చూడగానే వెళ్ళిపోదామా అనిపించింది. కానీ ఇంత లాంగ్గా వచ్చి వెళ్ళిపోవడం నాకు అసలు నచ్చబుద్ధి, వెళ్ళబుద్ధి వేయలేదు. ఇంకా ఎలాగైనా సరే కొద్దిగా ఓపిక పట్టి ఉందాము అనుకొని మేమైతే ఇంకా లైన్ అయితే కట్టాము. ఇంకా మేము ఎందుకు ఇలాగ ఎక్కడికి వెళ్తున్నాం అనుకున్నారు, ఇంకా చీర కొనడానికి అయితే చూడడానికని వెళ్దాం అనుకున్నాను షాప్కి అయితే. కానీ ఇంకా లాంగ్, చాలా లాంగ్ నడాలి షాప్కి. ఇంకా మా చిన్న పాప పాపం నడలేకపోతుంది అసలున. ఇంకా అందుకే నేను ఇంకా వాళ్ళకి ఐస్ క్రీమ్స్ కావాలంటే ఇంకా ఐస్ క్రీమ్స్ అయితే ఇద్దరు కూడా కొనుక్కున్నారు.
అప్పటికే మేము అక్కడికి వెళ్ళినప్పటికే 11:30 12 అయిపోయింది మేము అక్కడికి వెళ్ళినప్పటికీ. ఇంకా మేము అక్కడికి వెళ్ళి లైను ఇవన్నీ బాబాయ్ చూడండి ఒకసారి లైన్ చూపిస్తాను. చాలా అంటే చాలా ఎంత చాలా ఒక గుడి అయితే లోనుకుంటే మేము బయటికి నించున్నాము చాలా లాంగ్లోని. ఇంకా మేమైతే చాలా హెవీగా లైన్ అయితే ఉంది, మేమైతే నించున్నాము ఇంకా లైన్లోనే. ఇంకా 100 రూపీస్ లైన్ అలా ఉంది, ఫ్రీ లైన్ అలా ఉంది. ఇంకెందుకని మేము ఫ్రీ లైన్లోకి వెళ్ళిపోయాము. ఇంకా సగం దూరం వెళ్తే పిల్లలకైతే ఆకలేస్తుంది అని అన్నారని ఇంకా వాళ్ళైతే ఏమేమో బిస్కెట్లు గట్రా కొనుక్కున్నారు. ఇంతలోనే నా పక్కన షాప్ ఉంటే ఇంకా చీర, జాకెట్, పళ్ళు, కాయలు ఇవన్నీ కొనుక్కున్నాను. ఇంకా సైడ్ షాపులు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి చూడండి. దర్శనం ప్రవేశం 100, అలాగే 10 ఏం లేదు, 100, 200, 500 ఇలా ఉన్నాయి. అండ్ ఫ్రీ దర్శనం ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇంకా మేము లైన్లో ఫ్రీ దర్శనంకే వెళ్ళాము. మేము వెళ్ళి సగం దూరం వెళ్ళినప్పటికీ మా ఫ్రెండ్ అయితే ఒక అమ్మాయి అయితే కనిపించింది. మేము ముగ్గురమే ఉన్నాం. ఇంకా తనని కేకేసాను అప్పుడు, ఇంకా వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా మా జాను ఫ్రెండ్, ఇంకా మా పాప ఫ్రెండ్, ఇంకా నా ఫ్రెండ్ కూడా మేమందరం ఇంకా కలిసాం. మేము లైన్లోనే ఉంటే వాళ్ళకి కూడా పిలిచాము. ఇంకా మా లైన్లోకే వాళ్ళు వచ్చారు. ఇంకా మేము అందరం కూడా కొద్దిసేపు సరదాగా మాట్లాడుకున్నాం. ఇంకా తను అన్నీ కూడా కొన్ని ఇంకా తనకు కూడా తెలుసు కదా లైన్ ఇలా హెవీగా ఉంటుంది, పిల్లలు లైన్లోనే ఏమైనా తింటారు కదా అనుకుని అది ప్రతివి కూడా కొన్ని ఫ్రూట్సు, బిస్కెట్సు, జ్యూసు ఇవన్నీ కూడా అది పట్టుకొని వచ్చింది. నేను కూడా కొన్ని వాటర్ ఇవన్నీ కూడా మేము పట్టుకొని వెళ్ళాము. ఇంకా ఎక్కడ పడితే అక్కడ టీవీలు కూడా పెట్టారు. ఇగోండి ఇదే తల్లి కనకమహాలక్ష్మి తల్లి. ఈ మంత్ అందరికి ప్రతి ఒక్కరు కూడా ఈ మంత్లోనైతే వెళ్తారు కంపల్సరీ. అంటే చాలా బాగుంటుంది పండగ. ఈ నెల రోజులు కూడా చాలా అంటే చాలా బాగుంటుంది పండగలు అయితే మాత్రం నిజంగా చూడాలి అనిపిస్తుంది. జనాలు అయితే ఎక్కడెక్కడ జనాలు కూడా వస్తారు ఈ పండగకి అయితే మాత్రం. అంటే వైజాగ్లో ఉన్నారు చాలా రేరు, అందరికీ తెలిసిందే కదా ఏ ఊరు తల్లికి ఆ ఊరికి అంతగా వెళ్ళబుద్ధి అయ్యదు. ఇంకా బయట జనాలు ఎక్కువగా చాలా ఎక్కువగా వస్తారు. ఇంకా మేము అవన్నీ తీసుకొని లోనకైతే మేము వెళ్ళిపోయాము. మేము లోనికి వెళ్ళినప్పటికీ లైన్లో 12 నుంచి ఉంటే మేము లోనికి వెళ్ళినప్పుడు 4 అయిపోయింది. ఇంక ఇక్కడే లోనే బయటే అంటే గుళ్ళోని కాకుండా ఇంక బయట కొబ్బరికాయలు కొట్టేసి మనకి ఇచ్చేస్తారు. ఇంకా మనం కొబ్బరికాయ పట్టుకొని వెళ్ళిపోవాలి. ఇంకా లైన్లో మాత్రం కొద్దిసేపు కూర్చోవడానికి అవుతుంది. ఇంకా మా ఫ్రెండ్ రాబట్టి కొద్దిగా మా చిన్న పాపనైతే అక్కడక్కడ ఎత్తుకోవడం అవన్నీ చేసింది. ఇంకా నేను కొద్దిసేపు, మా పాప కొద్ది, మా పెద్ద పాప కొద్దిసేపు ఇలాగా, తను మా చిన్న పాప అయితే కొద్దిసేపు పడుకుండిపోయింది కూడా లైన్లోని. చాలా అంటే చాలా విపరీతంగా జనాలు చూడండి ఒకసారి. ఇంకా మాకైతే చాలా హెవీగా కాలు అయితే పీక్స్ అయ్యి ఇంకా మేమైతే లైన్లో కొద్దిసేపు ఇంకా అలా కూర్చున్నాం. లైన్లోకి అంటే గుడి లోనికి వెళ్ళిపోయిన తర్వాత కూర్చోవడానికి అయితే కొద్దిగా ఉంటుంది. ఇంకా అక్కడ లైన్స్లోని మధ్యలోని కూర్చోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇంక చీర తీసుకెళ్తేనేమి 10 రూపీస్ అంట. ఇంకా మేము చీర తీసుకున్నాం కాబట్టి ఇంకా తల్లికి అయితే ఇంక ఇక్కడే పసుపు కుంకుమ లోన్ అయితే అసలు వేయడానికి కానీ దేనికి కూడా అసలు ఖాళీ అంటూ లేదు. ఇంకా అందుకనే మేమైతే ఇక ఇక్కడ ఇదే దీన్నే బావ అంటారు. ఇంకా కనకమహాలక్ష్మి గుడి ఎదురుగా ఉంటుంది. ఇంకా మేమైతే ఇంకా గుడిలో నుంచి అయితే బయటకు వస్తాం, ఎందుకంటే అక్కడ వీడియో తీయనివ్వరు కాబట్టి. ఇంకా మేమైతే ఇంకా బయటకైతే వచ్చాం చూడండి. ఇంకా దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా అయింది. అంటే నార్మల్ టైంలో కూడా రావచ్చు, కానీ ఇంత హెవీగా జనాలు మనం ఎప్పుడు చూస్తాము అని ఒక దీంతో అయితే పిల్లల్ని తీసుకుని అలా సరదాగా అయితే నేనైతే వచ్చాను. ఇంకా లడ్డు ప్రసాదాలకైతే లైన్ అయితే చాలా హెవీగా ఉంది.
ఇంకా మా పాపన మా ఫ్రెండ్ వెళ్తాను అన్నారు, అందుకే వాళ్ళిద్దరిని మేము పంపించేసి మేమైతే ఇక్కడ కోలాటం అయితే చూస్తున్నాము. ఇక్కడ పెద్దోళ్ళు పిల్లలు కూడా ఆడుతున్నారు, చాలా బాగుంది. కోలాటం వీడియో అయితే ఎక్కువసేపు చూపించలేదు.
ఇంకా ఆ వీడియో నేను వీడియో అనేది పెట్టలేదు, ఎందుకంటే ప్రతిదానికి కాపీ రైట్ అనేది చాలా హెవీగా వచ్చేస్తుంది ఇప్పుడు. దానివల్ల నేను నా వాయిస్ తప్పించి ఇంకా అక్కడ డ్యాన్స్లు ఏం పెట్టలేదు. ఇంకా అప్పటికే మాకు ఆకలేసేస్తుందని మేమైతే ఇంకా పులిహోరలు అయితే తెచ్చుకున్నాం కదా. పులిహోర 10 రూపాయలు, చక్కెర పొంగలి, ఇంకా లడ్డు ఒకటే తెచ్చాను. చక్కెర పొంగలి అంటే మా హస్బెండ్కి చాలా అంటే చాలా ఇష్టము. ఇంకా అవి ఒక మూడో ఎన్నో తీసుకున్నాను, పులిహోర తీసుకున్నాము. ఇంకా అక్కడ అవన్నీ తినేసి అవన్నీ చేసుకొని ఇంకా మా ఫ్రెండ్ మేమందరం కూడా ఇంకా బయటకైతే వచ్చేసాం. ఇంకా చాలా అంటే చాలా హెవీగా షాపులు అయితే ఉన్నాయి, అన్నీ దండలేంటి పూసలేంటి అన్నీ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇంకా అవన్నీ ఉన్నాయి. లైట్ సెట్టింగ్లు కూడా నిజంగా చాలా అంటే చాలా బాగా లైట్ సెట్టింగ్స్ అయితే పెట్టారు గుడి బయట అయితే. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా షాపులకి ఏం కొందాం చూద్దామన్నా ఎక్కడ చూసినా మూగిపోయి ఉంటున్నారు జనాలు అయితే. కొన్నోళ్ళు తక్కువ, చూసిన వాళ్ళు ఎక్కువ అయిపోయారు. ఇంకా అసలు ఏమి కొనబుద్ధి లేదు, ఎక్కడ చూసినా ఒకటే. అది మాకు సంతలోనే ఇవన్నీ కూడా పెడతారు. ఇంక ఇక్కడి నుంచి ఇంకెందుకు తీసుకెళ్ళడమని మేము ఏమి కూడా కొనలేదు. ఇంకా ప్రసాదాలు ఇంకా మా చిన్న పాప ఏం కొనలేదు. ఇంకా మేమైతే కొన్ని ఫ్లవర్ వేజులు మాత్రమే బయటికి పెట్టుకుందామని అవి రెండు కొన్నాను అంతే, ఇంకేమీ కొనలేదు మేమైతే. ఇంకా ఇంటికైతే రిటర్న్ అయితే బయలుదేరిపోయాం కాబట్టి ఇంకా చాలా హెవీగా ఎక్కడ చూడండి రోడ్డు అంతా కూడా ఖాళీ లేదు. ఇంకా మేము బయటకు వచ్చినప్పటికైతే 6, 6:30 అయిపోయింది. చూడండి చీకటి కూడా అయిపోయింది. లైట్ సెట్టింగ్లు అయితే చీకట్లో కాబట్టి చాలా బాగా అయితే కనిపిస్తున్నాయి. ఈ ఫ్లవర్ వేజుల్లోనే నేను పైన ఇలాంటివి నేనైతే కొన్నాను. ఇంకా 2 కూడా 100 రూపీస్కి ఎంతకో ఇచ్చారు, మేమైతే తీసుకున్నాము. ఇంకా తీసుకున్న తర్వాత ఇంకా రిటర్న్ అయితే ఇంకా బయటకైతే మేము బయలుదేరి వచ్చేసాము. చాలా అంటే చాలా హెవీగా షాపులు అయితే ఉన్నాయి. ఈ వీడియో మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. అలానే నచ్చితే మాత్రం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి. నిజంగా మీ సపోర్ట్ నాకు చాలా అంటే చాలా కావాలి. ఎలాగైనా కొత్త వాళ్ళకి కొద్దిగా ఎంకరేజ్ చేస్తాను కదా, వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. ఇంకా ప్లీజ్ అలానే ఛానల్ని చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగనే కామెంట్ చేయండి. అలానే ఫస్ట్ టైం నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి ప్లీజ్. ఎలాగైనా ఈ వీడియో ఇదే లాస్ట్. ఇంకా మేమైతే ఇంకా ఆటో అయితే ఎక్కిపోయాము. ఇంకా చాలా హెవీగా అయితే కాల్ అయితే పీక్సారు. మేము అందరం కూడా చాలా అంటే చాలా హెవీగా పీకిపోయాము. ఎర్లీ మార్నింగ్ వెళ్ళాం, నైట్ అయిపోయింది ఇంటికి వెళ్ళినప్పటికీ. ఇదే వీడియో. Bye bye.